హాయ్ అండి. నా చెల్లెళ్ళకి, ముఖ్యంగా నా తమ్ముళ్ళ భార్యలకి అందరికీ కూడాను సవినయంగా ఒక చక్కటి వీడియో ఒకటి తయారు చేసి మీ అందరికీ చూపించాలి, మీ అందరికీ చెప్పాలి అని నా ఉద్దేశంతో ఇదిగో ఈ వీడియోని ఇక్కడ నేను చెప్ చేస్తున్నానండి. అయితేనండి, భక్తి పూజలు అంటారు కదా, భక్తి మార్గం వేరండి, పూజలు వేరు, ప్రార్థనలు వేరు. పూజకి ప్రార్థనకి చాలా చాలా తేడా ఉంటుంది. పూజ కంటే ప్రార్థన అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ ప్రార్థన గురించి ఇవాళ నేను మాట్లాడుతున్నానండి. అంటే ఏంటంటే, ఇవాళ ఆ వ్రతం చేసామండి, ఆ వ్రతం చేసామండి, శుక్రవారం ఆ వ్రతం చేసుకోవాలండి, సంతోషి మాత వ్రతం చేసుకోవాలండి, లేకపోతే మహాలక్ష్మి పూజ చేసుకోవాలండి, లేకపోతే ఇంకోటి చేసుకోవటంలో తప్పు లేదండి, ఓపికను బట్టి చేసుకోవచ్చు. కానీ గుడ్డి నమ్మకం, గుడ్డిగా నమ్ముతూ గుడ్డి నమ్మకంతో మనము అడ్డమైన పూజలు వ్రతాలు అని ఆ పేర్లు పెట్టేసి మన ఎనర్జీస్ వేస్ట్ చేసుకుని, మన టైం వేస్ట్ చేసుకుని, మనము మనము నెత్తిలో అడ్డమైన చెత్తంతా పెట్టుకోవటం అనిపిస్తుంది అనుకో అని నేను అంటాను. ఎందుకు అంటే అందరికీ ఒకసారి గుర్తు చేసుకో గుర్తు చే గుర్తుపెట్టుకోండి మీరు అందరికీ కూడాను. నేను సన్ సవినయంగా నేను చెప్తున్నది ఏంటంటే, నేను బ్రాహ్మణ కుటుంబంలో, సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిందానండి. మా అమ్మగారు చాలా చాలా యజ్ఞాలు హోమాలు చేసింది ఆవిడే, ఎన్నో రకాలు. మా అమ్మ నా నాన్న నాన్న ఉన్నప్పుడు ఇద్దరు చేసేవాళ్ళు, ఆశ్రమాలకు వెళ్ళేవాళ్ళు, చాలా చాలా తతంగాలు చేసేవాళ్ళు. ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఎప్పుడన్నా ఇన్సిడెంట్స్ చెప్తాను నేను. అయితే ఏంటంటేనండి, ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది. కొన్ని నేను మంచి మంచి బుక్స్ చదివిన చదవటం మూలంగా ఏంటంటేనండి, ఆ బుక్స్ నాకు ఎన్నో విషయాలు నేర్పినాయి అన్నమాట. అవి ఇంటర్నేషనల్ ఫిలస ఫిలాసఫర్స్ రాసినవి. అంటే ఏంటి, తెలుగులో మన తెలుగు వాళ్ళు లేరా, మన హిందీ మన ఇండియాలో మన సెయింట్లీ పర్సన్స్ లేరా అని చెప్పచ్చు. వాళ్ళు చెప్పారు కానీ ఇంటర్ప్రిటేషన్స్ వేరేగా అయిపోయినాయండి. ఎందుకంటే యుగాలు తరాలు తరాలు మారుతున్న కొద్దీ ఏంటంటే వాటిల్లో వాళ్ళు పెద్దవాళ్ళు మనకేం చెప్పారో అవన్నీ కూడా తీసేసి వీళ్ళ సొంత పైత్యాన్ని ఉపయోగించి చేయటం మూలంగా ఏంటంటే వ్రతం అనేది ఏంటి లేకుండా పాపం నా చెల్లెళ్ళందరూ కూడా, నువ్వు మీరు చూస్తున్న నా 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 సిస్టర్స్ అందరూ కూడా ఏంటంటే అమాయకులు అంటాను నేను. ఎందుకంటే ఏదో వాళ్ళు ఫలానా ఆవిడ పక్క ఫలానా కొత్తగా ఏదో టీవీ కొనుక్కున్నారు, లేకపోతే కుక్కర్ కొనుక్కున్నారు, లేకపోతే వా వాషింగ్ మెషిన్ కొనుక్కున్నారు. ఇవన్నీ అంటే మొన్న ఇవన్నీ కూడా నేను మొక్కుకున్నాను దేవుడికి, అమ్మవారికి మొక్కుకున్నాను, అందుకని ఏంటంటే మొన్న మేము వ్రతం చేసుకున్నాము, సత్యనారాయణ వ్రతము లేకపోతే పూజ సంతోషి మాత ఏదో ఏదో ఒకటి పర్టికులర్, అందుకని ఇవాళ చేసామనగానే అందుకే ఇవాళ ఇది ఈ వస్తువు మా ఇంటికి వచ్చింది అంటారు. ఇది నిజమే కావాలనుకుని ఈ పక్క పిన్ని గారు, పక్క చెల్లెలు గారు, పక్క వదిన గారు వీళ్ళు వినేసి నిజమే కావాలనుకుంటారు. కానీ వీళ్ళందరూ కూడా చివరిగా మోసపోయేది ఏంటంటే ఒక ఒక common house wife, home maker ఆవిడ మొత్తం కంప్లీట్గా కూడాను ఆవిడ అన్యాయం అయిపోతున్నది, ఆవిడ బలైపోతున్నది అంటాను. యాక్చువల్గా చెప్పాలంటే ప్ర ప్రార్థన అన్నాను కదా, ప్రేయరు పూజకి తేడా ఏంటి అంటే, పూజ మనం ఊరికే ఓం నా ఓం ఓం ఐం హ్రీం క్లీం ఓం ఓం మాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, ఓం చిదగ్నికుండ సంభూతాయ నమః, ఓం ఇవన్నీ అంటాం కదా. అవి ఏంటంటే అమ్మవారికి అమ్మవారికి మనము ఆవిడ్ని అనేక రకాలుగా పూజ చేసి పొగడటం అన్నమాట. పొగటం పొగడటం వేరండి, ప్రార్థన చేయటం వేరనమాట. ప్రార్థన చేయటం అంటే ఏం లేదండి, అస్సలు ప్రార్థనకండి అసలు ఏ ఒక్క ఏ ఒక్క రూలు రెగ్యులేషన్ ఏం లేదు. మన మనసును తీసుకుపోయి అక్కడ ఏదైతే మనం కోరుకుంటున్నామో, ఎక్కడైతే మనము జస్ట్ లైక్ అర్జునుడు అక్కడ అక్కడ బాణం కొట్టా కొట్టాలి ఆ మత్స్య యంత్రం మీద అనుకున్నాడు కరెక్ట్గా. అంటే అతను అక్కడ అతను అతను అక్కడ అక్కడ ఆ వైబ్రేషన్, ఈయన వైబ్రేషన్ అక్కడికి వెళ్ళిందనమాట. అంటే ఎక్కడికి వెళ్ళింది? మత్స్య యంత్రం మీదకి వెళ్ళిందనమాట, ఆ చేప మీదకి వెళ్ళింది, చేప కన్ను మీదకి వెళ్ళిందనమాట. ఎందుకు అంటే అది కాన్సన్ట్రేషను, నేను చేస్తాను అనే నమ్మకము, అయితే ఆ చేప అక్కడే ఉంటుంది అనే నమ్మకం కూడా ఉంటుంది. అట్లాగూ అలా జరిగింది. అంటే ఏంటంటే నమ్మకం అనమాట. నమ్మకం అనేది ప్రేయర్, ప్రేయర్ ప్రేయర్కి మించింది ఏదీ లేదంటాను నేను. ఇవి ఇట్లాంటివి నేను ఎన్నో వందల వీడియోలు చేసి చేయ చేయగలుగుతాను, చెప్పగలుగుతాను. నా మనసులో ఉన్నవి ఎన్నో చెప్తాను మీకు. నిజంగా నా సిస్టర్స్ అందరూ కనుక విని అర్థం చేసుకుని, అంటే నా సబ్కా సునో అప్నా కరో అంటారు కదా, నేను చెప్పేవి అర్థం చేసుకుని మీరు ఇంప్లిమెంట్ చేసేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు మీరు గుడికి వెళ్ళనే వెళ్ళరండి. నేను నాకు నాకు పుష్కలంగా భగవంతుడు నాకు అమ్మవారు నాకు చాలా ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందండి? నేను పూజలు చేయటం వల్ల ఇవ్వలేదండి, నా ప్రార్థనల వల్ల జరిగినాయి నాకు. ఎక్కడ నేను అమ్మవారిని, అమ్మవారు ఎక్కడో ఉంటుంది, ఒక గుళ్ళో ఉంటుంది అని నేను వెళ్ళలేదు. అమ్మవారిని నా దగ్గరికి తెచ్చుకుంటాను నేను, నా దగ్గరికే వస్తుంది ఆవిడ. ఎట్లా వస్తుందంటే నేను అలాగ నేను కనెక్ట్ అయిపోతాను అనమాట. కనెక్ట్ కనెక్ట్ అయిపోయినప్పుడు ఈ చుట్టుపక్కల ఎవరు కనిపించరు నాకు, కనిపించరు. ఒకవేళ అగ్ని ప్రమాదాలు, లేకపోతే భూకంపము, లేకపోతే వరదలు వచ్చినా నాకు కనిపించవండి. నా కాన్సన్ట్రేషన్ అట్లా ఉంటుందన్నమాట. ఏదన్నా ఒక పని చెయ్యాలి అంటే చెయ్యాలంతే, అది చెయ్యాలంటే నా మీద నమ్మకం, ఆ పని మీ పని నేను చేయగలుగుతాను అనే నమ్మకం నాకు. ఏదైతే ఏ అమ్మవారు అయితే నాకు నేను నమ్ము నేను నమ్ముతానో ఆవిడ మీద నమ్మకం. ఎట్లా నమ్మకం అంటే ఆవిడ నాకు తప్పకుండా చేస్తుంది అనే నమ్మకం. ఇది ఏంటంటే ఆ అమ్మవారు అనేది ఇక్కడ యూనివర్స్గా అనుకుందాం. యూనివర్స్ ఇప్పుడు మనం ప్రార్థన గురించి మాట్లాడాను కదా, నాకు ఇది కావాలి, నాకు ఇది చాలా బాగా కావుతుంది అంటే ఏంటంటే ఇది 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 ఒక రకమైన ఇది ఒక రకమైన ఫ్రీక్వెన్సీ అనమాట. ఏ ఫ్రీక్వెన్సీ? మనం జరుగుతుంది, అవుతుంది, ఇదిగో అవుతుంది, చక్కగా ఇప్పుడు అయిపోతున్నది అనే ఫ్రీక్వెన్సీని అక్కడ దాంతో కనెక్ట్ చేయాలన్నమాట. ఎక్కడ కనెక్ట్ చేయాలి? యూనివర్స్కి కనెక్ట్, యూనివర్స్కి అంటే ప్రపంచానికి అనమాట. అంతరిక్షం మొత్తం కనిపించే పంచభూతాలన్నిటికీ కనెక్ట్ అయిపోతుంది అనమాట మనం అని చెప్పేది. కాబట్టి ఏంటంటే అప్పుడు పైకి వెళ్తుంది. మళ్ళీ మనకి కావలసినవన్నీ కూడాను మనం ఏదైతే కోరుకున్నామో ఆ కోరుకుంటానికి కోరుకున్నది ఇవ్వటానికి అన్నీ కూడా యూనివర్స్ అన్నీ కూడాను సుగమం రా ఒక దారిని సుగమం చేస్తుందనమాట. అది ప్రా ప్రార్థన అంటాను నేను. ప్రార్థనతో వల్ల జరుగుతుంది కానీ వ్రతాలు పూజలు చేసి చేసి దుంపదెంచి పెట్టేసేవాళ్ళండి మా ఇంట్లో. మా ఇంట్లో మా అమ్మ కావచ్చు, లేకపోతే మా నాయనమ్మలు, వీళ్ళందరూ అండి ఒక పండగ వస్తుంది వచ్చిందంటే చంపుకు తినేవాళ్ళు, పారిపోయేదాన్ని అనమాట నేనైతే. అమ్మో చంపేస్తున్నారు ఇప్పుడు నేను. మడిలు కట్టుకుంటారంటారు. మడితోనూ ఏం లాభం, ఏమీ కుదరదండి. ఎందుకంటే పూర్వం ఋషులు మహర్షులు మడులు కట్టుకుని ఏం చెయ్యలేదు. వాళ్ళకు కుదిరినప్పుడు ఎక్కడ పడితే అక్కడ కూర్చునేవాళ్ళు. ఎన్ని రోజులు జరిగి ఎన్ని రోజులు చేసేవాళ్ళు వాళ్ళు ఆ తపస్సు అది తెలియ అది వాళ్ళకే తెలియదు అనమాట. తీరా వన్ ఫైన్ మార్నింగ్ చూసేసరికి జటాజుటాలు మొత్తం జు జుట్టంతా జడలు జడలుగా జడలు జడలుగా. అంటే వాళ్ళు మరి స్నానం చేశారా అండి నాకు చెప్పండి? భక్త కన్నప్ప ఏం స్నానం చేశాడని మరి శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమవుతా అమ్మవారు ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమవుతాం అంటే ఏంటంటే మనం కోరుకున్న సిద్ధులు, ఒక సిద్ధులు ఉంటాయి అన్నమాట. ప్ర ప్రపంచంలో సిద్ధులు ఉంటాయి. ఆ సిద్ధ సిద్ధేశ్వరి, ఆ సిద్ధమాత మనం అమ్మవారు అనొచ్చు, జీసస్ క్రైస్ట్ అనొచ్చు, బాలాజీ అనొచ్చు, వెంకటేశ్వర స్వామి అనొచ్చు, లేకపోతే అలివేలు మంగ అనొచ్చు, ఎవరైనా అనొచ్చు అనమాట. కాబట్టి నేను అనుకునేదేంటి, నా యూనివర్స్ని, ఆ శక్తిని నేను అనుకునేదేంటని నేను నేను మహా మహా మహాలక్ష్మి మహా మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపాత్మక స్వరూపాత్మక శ్రీ చండికా దుర్గా అనుకుంటాను నేను. అయితేనండి నేను ఇంతవరకు నేను ఏదైతే జీవితంలో సాధించానోనండి అన్నీ కూడా కంప్లీట్గా కూడాను నేను నా ప్రేయర్స్తోనే అయినాయి. కానీ నేను పూజలు చేసుకో చేయటం వల్ల కాలేదండి పూజలు. కానీ ఎన్ని పూజలు చేశానంటే ఇది లలితా సహస్రనామం మొత్తం దాంతో మొత్తం ఒక ఒక్కొక్క పువ్వుతో ఒక వెయ్యి వెయ్యి పువ్వులతో సహస్రనామాలు చేసే ఖడ్గమాల, దేవి ఖడ్గమాల, ఇవన్నీ కూడా నేను మీకు అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను. ఏమొద్దండి, మీరు అసలు ఏ గుడికి వెళ్ళొద్దు, ఏ పూజ చేయొద్దు. ఉపవాసాలండి, ఉపవాసాలు చేసి చేసి ముసిలాళ్ళు లేరు, ముతకాలు లేరు, చిన్న లేదు పెద్ద లేదు, రకరకాల సమస్యలు ఉంటాయి. కడుపు మార్చుకోవద్దు, హాయిగా అన్నం తినేసి చక్కగా బ్రహ్మాండంగా అన్నం తినేసేసి చక్కగా దేవుణ్ణి దేవుడితో కనెక్ట్ అయిపోవటమే ప్రార్థన అంటే. అంతేగాని ఏదో ఆ పూజ చేయాలి, వ్రతం చేయాలంటే ఏదో మడి వస్త్రాలు పట్టు వస్త్రాలు చేసి బిగించేసేసి లేకపోతే ఇన్ని పదిహేను బొట్లు పెట్టుకుని, మరి మీరు బొట్టు పెట్టుకున్నారంటే నాకు అమ్మవారు అమ్మవారితో నేను కనెక్ట్ అయ్యాను అని నాకు నేను తెలుపుకోవటానికి నేను బొట్టు పెట్టుకుంటున్నాను. అంతేగాని అది అందరికీ తెలియాలని కాదు, లేకపోతే ఆవిడేదో ఈ బొట్టు పెట్టుకుంటేనే ఆవిడ నన్ను కరుణిస్తుందని కాదు. బొట్టుతో ఆవిడకి సంబంధం లేదు. నేను నమ్మే నా నా యూనివర్స్ అనమాట, నా లా ఆఫ్ యూనివర్స్ అంటారు కదా, ఆ యూనివర్స్కి నేను నా నేను చేసే ఏ రిచువల్స్ కానీ పూజా పునస్కారాలతో పని లేదండి. నేను ఎలా కనెక్ట్ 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 అవుతానో నా ఫ్రీక్వెన్సీ అంటే నేను ఒకవేళ నేను ఒక రకమైన హేట్రెడ్నెస్తో కానీ లేకపోతే ఒక నెగిటివిటీతో కానీ కనెక్ట్ అయితే అదే అదే అంతరిక్షంలోకి వెళ్ళిపోతుంది, అదే నాకు ఇస్తుందన్నమాట. దరిద్రపు కొట్టు మనుషులందరూ, నేను నెగిటివిటీ ఉన్న మనుషులందరూ నాకు తారసపడతారు, తగాదాలు ఆడతారు, గొడవలు పెట్టుకుంటారు, లిటిగేషన్లు పెడతారు ఇట్లా. అదే కనుక నేను నా మీద నా నమ్మకం ఉండి నా అమ్మవారి మీద నాకు నా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నాకు అమ్మవారు అంటే అంతరిక్షం అనమాట. ఆవిడకి నేను ఒక పేరు పెట్టుకున్నాను దుర్గామాతని. అందుకని ఆ అంతరిక్ష అంతరిక్షాన్ని నేను కొలవటానికి పూజ చేయటానికి ఇదిగో ఈ సహస్రనామాలన్నీ చదువుతుంటాయి, ఖడ్గమాల ఖడ్గమాల చదువుతుంటా. సప్తశతిలో ఏడు ఏడు గొప్ప గొప్ప మంత్రాలు ఉన్నాయండి, అవి మీకు అందరికీ చెప్తాను నేను. అవన్నీ చేసుకోండి, ఏ గుడికి వెళ్ళొద్దు. అమ్మవారు మీరు ఏ దేవుడైతే మీరు పూ పూజ చేస్తున్నారో, ఏ దేవుణ్ణి అయితే మీరు ప పలకరిస్తున్నారో, ఏ దేవుడితో అయితే మీరు కనెక్ట్ అయ్యారో ఆ దేవుణ్ణి మీ దగ్గరికి తెచ్చేసుకో తెచ్చుకునే ఒక ఒక చక్కటి మంచి మంచి విషయాలు మీకు చెబుతాను. ఒక ఆ పద్ధతి, ఆ మార్గం ఏంటో చెబుతాను. మనం ఏ గుడికి వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే ఈ గుడులు గోపురాలు ఇవన్నీ కూడాను మామూలు మనుషులు చేసినవి అంటా నేను. మనుషులు చేసినవి, మనుషులు చాలా చాలా వెస్టెడ్ ఇంట్రెస్ట్లు అంటే స్వార్థపూరితమైన ఇన్ ఒక ఒక పను పనులతో చేశారంట నేను. ఈ అన్ని అన్ని మతాల్లోనూ ఇలాగే జరిగిందండి. అవి కాదు వీళ్ళు కాదు, ఆ మతం వాళ్ళు, ఆ ఎవరి మతాల్లో వాళ్ళు జొ జొప్పించుకుపోయి మనుషుల్ని అట్రాక్ట్ చేసుకోవాలి. అట్రాక్ట్ చేసుకుంటే డబ్బులు వస్తాయి, డబ్బులు కానుకలు వేస్తే వాళ్ళందరూ కూడాను బతుకుతారు, అందరూ అర్చకులు అర్చకులు పూజారులు అది ఇది. నేను ఏ ఏ ఏ మతం మీద కూడాను నేను ఎగనెస్ట్గా మాట్లాడటలేదండి. కానీ ఏంటంటే భగవంతుడితో కనెక్ట్ అవ్వాలి మనం, ఒక ఫ్రీక్వెన్సీతో కనెక్ట్. ఇప్పుడు మనం ప్లే ఇది కరెంటు వైర్ ఉంటుందండి, why light వెలగాలి అంటే మనం స్విచ్ చేస్తాం కదా, అంటే ఏంటంటే అది దానికి ప్లస్ మైనస్ ఏదో కనెక్ట్ చేస్తాడు కదా అది. కాబట్టి అది మనం మనం అది కనె కనెక్ట్ చేసి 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 చేసింది ఆల్రెడీ ఉంది కాబట్టి మనం ఆ స్విచ్ నొక్కితే అక్కడ వెలుగుతుంది. అట్లాగ మనము మనం ఈ మనం ఈ ఫ్రీక్వెన్సీతో అక్కడ నాక్ చేయాలన్నమాట. ఏదైతే యూనివర్స్ ఉన్నదో దాన్ని నాక్ చేయాలి. ఆ యూనివర్స్ పేరే మనం పేరు పెట్టుకుంటాం. కానీ పిచ్చి వాళ్ళకి తెలియకుండా ఏంటంటే మనం ఎన్నో రకాల ప్రతిమలు పెట్టుకుంటాం, ఎన్నో రకాల విగ్రహాలు పెట్టుకుంటాం, ఎన్నో రకాల ఫోటోలు పెట్టుకుంటాం. ఏమండి బాబాలు బాబా బాబా అంటాం, బాబాలు అనేక రకాల స్వామీజీలు వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నాం. కానీ మనం నమ్మే నమ్మకం అనేది నమ్మి ఏదైతే నమ్మకం నమ్ము నమ్ముతామో ఆ నమ్మకాన్ని అక్కడ మనం ప్రతిష్ఠిస్తున్నాం. అంతేగాని అక్కడ బాబా ఫలానా వాడు ఎవడో ఫలానా ఈ ఎక్స్ వై జెడ్ బాబా లేడు అక్కడ. మన నమ్మకం. కానీ మనకి అందరికీ కనిపించేది మనం అనుకునేది ఏంటంటే అక్కడ బాబా ఉన్నాడు కాబట్టి ఆయన, ఆ స్వామీజీ ఉన్నాడు కాబట్టి ఆయనే చేశాడు. ఆయన కాదు చేసింది, మనకి మన చేస్తున్నది ప్రేయర్లు. కాబట్టి ఈ ఉపవాసాలకి స్వస్తి చెప్పేసి చేయండి, ఈ పూజలు పునస్కారాలు స్వస్తి చెప్పేసేయండి. ఇవన్నీ ఇవన్నీ నాటకాలంట. ఇవన్నీ కూడాను ఎందుకు పనికిరావు, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. దేవుణ్ణి పూజ చేసుకోవాలంటే కడుపు మార్చుకుని పూజ చేయక్కర్లేదంట నేను. మేము మేము శృంగేరి శృంగేరి స్వామివారి శిష్యులు శిష్యులు మా అమ్మ వాళ్ళు, నేను కాదులేండి. అయితే ఆ శృంగేరి వాళ్ళ వాళ్ళ థియరీ ఏంటంటే ఉపవాసాలు వాళ్ళు చేయనివ్వరండి. కాబట్టి ఏంటంటే ఉపవాసాలు నేను కూడా I don't believe in fasting fastings అంటా నేను. ఇవన్నీ కూడాను చాలా ఇవన్నీ కూడా జనాల్ని చాలా నాశనం చేసేసారు, కన్ఫ్యూజ్ చేసేసి అది చెప్పి ఇది చేసి చిందరవందరగా చేసి పడేశారు అన్నమాట. జనాల్ని ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు వాళ్ళ భావోద్రేకాలతోనూ వాళ్ళ భావాలతో వాళ్ళ ఎమోషన్స్తో. కాబట్టి ఏంటంటే ఇవాళ మా ఏదన్నా ఒక గృహిణికి ఏది భక్తి అంటే ఏంటి, పూజ అంటే ఏంటి, ఉపవాసం అంటే ఏంటి, ప్రార్థన అంటే ఏం తెలియదు. ఏదో కుంకుమ పూజ చేస్తే చాలా గొప్పది అయిపోతుంది, లేకపోతే పుష్పాలతో పూజ చేస్తే మంచిది అయిపోతుంది, మారేడు దళాలతో చేస్తే మంచిదవుతుంది, లేకపోతే తులసి దళాలతో, ఇవన్నీ కాదండి. మనం కనెక్ట్ అవటం అనేదే ముఖ్యం. మనం ఏం పూజ చేసామా, ఏమి ఏమి వ్రతం చేసామా, ఏమి ఏమి నామాలు పలికామా అనేది doesn't make any difference to God అనమాట. గాడ్ అనేది మళ్ళీ ఏమంటున్నాను, యూనివర్సే గాడ్ అంటా నేను. యూనివర్స్ అన్నీ కూడాను మనకి కావలసిన విధంగా అనేక రకాలుగాను చక్కటి చక్కటి ఒక ఒక రకమైన మనకి అను అనుగుణంగా అనుకూలంగా తయారు చేసి మనకి కావాల్సినవన్నీ ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే నా యూట్యూబ్ కూడా ఎలాగో తయారైంది, ఎలాగో ఎలాగో ఇది ఎలా సక్సెస్ అయ్యాను నేను అనేది కూడా నేను ఇంకొక మంచి టాపిక్తో చెప్తాను. అట్లాగే నా కాలేజీ ఇందిరా ఐటీఐ, నా పేరు ఇందిరా ప్రియదర్శిని, ఇందిరా ఐటీఐ అని మెడ్రాస్లో ఉండేదన్నమాట. అది ఎట్లాగ ఎట్లా నేను పెట్టుకున్నాను, ఎట్లాగూ అసలు జీరో నుంచి ఎంత గొప్పగా ఎదిగింది, ఇవన్నీ కూడా నేను అమ్మవారి హెల్ప్తోనే. అంటే మళ్ళీ అమ్మవారంటే నాకు అమ్మవారు అనమాట. ఆ యూనివర్స్ పేరు, నా నమ్మకం పేరు అమ్మవారిని పేరు పెట్టుకున్నా అంతే. అంతేగాని నాకు వేరే దేవుడు ఏమీ లేదు. నేను ఇప్పుడు కళ్ళు మూసుకుని హాయిగా ఆనందంగా అమ్మ అమ్మ నాకు కళ్ళు బాగాలేవు నేత్రదేవి అని వింటే కళ్ళు కన్ను కన్ను హాయిగా అనిపిస్తుంది అనమాట. నేత్రదేవి, అస్త్రదేవి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండే ఇవన్నీ ఉంటాయి కదండి, అట్లా అనమాట. నేత్రదేవి నాకు నిద్ర ఇచ్చేసేసే, నిద్ర నిద్రాదేవి అని అంటే ఆ నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఎందుకు అంటే అది మన నమ్మకం అంతే. అందుకని నా చెల్లెళ్ళల్లారా మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను అన్నీ చక్కగా మీకు భక్తి, దేవుడు, అవన్నీ దేవుడు విషయము మీకు అన్నీ మీకు ఎలా ఫలితాలు అవ్వాలి, ఎలా రావాలి మీకు. నేనేదో సన్యాసిని, నేనేదో జ్యోతిష్యురాల్ని, లేకపోతే నేనేదో ఒక బ్రాహ్మణ కుటుంబంలో సద్బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చి మీ అందరికీ ఏవో హితబోధలు చేసేదాన్ని కాదండి. కానీ నేను ప్రాక్టికల్గా నేను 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 అనుభవించింది, నేను తెలుసుకున్నది మీకు చెబుతాను. ఈ నేను తెలుసుకున్న విషయాలలో ఏ దేవుడు ఉండొచ్చు కానివ్వండి, ఏ దేవుడికి మనకి గోడలేమీ లేవంటాను నేను. కాబట్టి ఎందుకంటే ఆ ఎంతోమంది పూర్వీకులు మునులు ఎవరు కూడాను వచ్చేసిన పొద్దున్నే ఏదో స్నానపానాలు చేసేసుకు ఇవన్నీ చేయలేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మీరు గ్రహించుకోవాలి. ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా మనం వాళ్ళు ఏదో చేశారు కదా మనం చేయాలంటే అదే కాదు. అసలు దానికి అర్థం ఏంటి, అసలు గూఢార్థం ఏంటి, అసలు దీనికి అర్థం ఏంటి, అసలు పూజకి అర్థం ఏంటి, ప్రార్థన అంటే అర్థం ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. నేను మాత్రం మిమ్మల్ని వదలను. బ్రహ్మాండంగా నేను మిమ్మల్ని మిమ్మల్ని నేను కన్విన్స్ చేసే వరకు నేను నిద్రపోనంటాను అనమాట. కాబట్టి రోజు ఏదో ఒకటి అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏదో ఒక వీడియో చేస్తూ ఉంటాను ఈ దేవుడు భక్తి గురించి. ఈ దొంగ సన్యాసులు, దొంగ స్వాములు వాళ్ళ జోలికి వెళ్ళకండి. మీరు మీ ఇంట్లో మీ దగ్గర మీరు నమ్మే మీ మీ దేవుణ్ణి మీ దగ్గరికి తెచ్చుకుని మీ మిమ్మల్ని మీరు ఆ దేవుణ్ణి ఆలింగనం చేసుకునేలాగా నేను చేస్తాను. కాబట్టి ఏంటంటే ప్రతిదానికి కూడా కంగారు పడిపోకండి. ఏదో మనం ఆ పూ ఆ గుడికి వెళ్ళలేదు, ఆ పూజ చేయలేదు, లేకపోతే ఆ దర్భ తీసుకురాలేదు, లేకపోతే ఆ బిల్వపత్రం, ఇవన్నీ కాదు. No rituals for me, no rituals for me. ఇది ఫర్ మీ కాదు, not only for me, rituals అసలు ఎవరికి అవసరం లేదంటాను. కాబట్టి జాగ్రత్తగా సారీ జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. ఆనందంగా చక్కగా కొన్ని కొన్ని వీడియోలు పెద్దవైనా కానీ చికాకు పడకుండా చక్కగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇది ఒక ఫిలాసఫీ కాబట్టి, దేవుడికి సంబంధించింది ఒక ఫిలాసఫీ. ఎందుకంటే అందరూ చెప్పని విషయాలు నేను చెప్తున్నాను కాబట్టి మీకు ఎన్నో కొన్ని కొన్ని వివరంగా చెప్పాల్సిన ఒక ఒక ఆ ప్రాసెస్లో పెద్దగా అవుతుంది వీడియోలు. కాబట్టి చూస్తూ ఉండండి, తెలుసుకుంటూ ఉండండి. ఏదన్నా మీకు కనుక కామెంట్స్ ఉంటే కనుక కామె కామె మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.